Icon star Allu అర్జున్కి పుష్ప టూ భారీ బ్లాక్ బస్టర్ అయింది. ఏకంగా బాహుబలి టూ రికార్డులనే బద్దలుకొట్టి పద్దెనిమిది వందల యాభై కోట్లను దాటేసింది. ఇంత జరిగితే ఈ సినిమా రికార్డులని పట్టించుకున్న నాదుడే లేడు. మామూలుగా అయితే పదేళ్లుగా ఎవరూ టచ్ చేయలేకపోయిన రికార్డ్ని బన్నీ మూవీ బ్రేక్ చేస్తే అదో సెన్సేషన్ అవ్వాలి. కానీ ఇండస్ట్రీలో ఆ సోయే లేదు. అంతకంటే విచిత్రం ఏంటంటే ఇంత సాలిడ్ హిట్ తర్వాత ఏం చేయాలో కూడా బన్నీకి తెలియట్లేదు. త్రివిక్రమ్తో సినిమా అనుకున్నా కూడా బాలీవుడ్ వెళ్ళి సంజయ్ లీలా బన్సానీని కలిశాడు. ఎన్టీఆర్తో ప్రాజెక్టులు ప్లాన్ చేసిన ప్రశాంత్ నీల్, నెల్సన్ దిలీప్ ఇలా వీళ్ళని కూడా పిలిపించుకొని మాట్లాడాడు. ఎక్కడి నుంచి తనకి పాజిటివ్ రెస్పాన్స్ రావట్లేదు. ఫైనల్గా మళ్ళీ త్రివిక్రమ్తోనే సినిమా ఉండేలా ఉందనుకుంటే అక్కడ కూడా క్లారిటీ లేదు. నిజంగా ఓ డిజాస్టర్ మూవీ వచ్చాక హీరో పరిస్థితి ఎలా ఉంటుందో అచ్చంగా అల్లు అర్జున్ పరిస్థితి అంత అయోమయంగా ఉందంటున్నారు. పుష్ప టూ లాంటి సాలిడ్ హిట్ తర్వాత కూడా ఎందుకు తనకి దుస్థితి? పని కట్టుకుని ఎన్టీఆర్ డైరెక్టర్ల వెంటే తను ఎందుకు పడుతున్నాడు? Have a look.
ఎప్పుడో క్రియేట్ అయిన బాహుబలి టూ రికార్డ్ని ఎవ్వరూ టచ్ చేయలేరని నాన్ బాహుబలి రికార్డులంటూ ఓ పదాన్ని క్రియేట్ చేసి ఇప్పటి వరకు వాడారు. కానీ ఇప్పుడు ఆ బాహుబలి టూ తాలూకు పద్దెనిమిది వందల యాభై కోట్ల రికార్డుని పుష్ప టూ బ్రేక్ చేసింది. ఇరవై నిమిషాల అదనపు ఫుటేజ్ వల్ల పుష్ప టూకి మళ్లీ జనాలు థియేటర్స్కి క్యూ కడతారనే మాటలు వినిపించాయి. అదే జరిగితే రెండు వేల కోట్ల దంగల్ రికార్డు కూడా బద్దలవ్వచ్చు. ఇవన్నీ వినడానికి బానే ఉన్నాయి, కానీ రియాలిటీలో చూస్తే పుష్ప టూ కలెక్షన్స్ మీద జనానికి నమ్మకం లేకో, సౌత్లో ఈ మూవీకి టాక్ వీక్ అవ్వడం వల్ల కానీ పద్దెనిమిది వందల యాభై కోట్ల వసూళ్లు దాటిందన్న రికార్డు తాలూకు సంతోషం పుష్ప టూ టీంకి దక్కట్లేదు. అదేదో జరిగిపోయిన వ్యవహారం అన్నట్టు ఎవరు కూడా పట్టించుకోవట్లేదు. ఇదే ఇండస్ట్రీలో ఎవరికీ అర్థం కాని వ్యవహారం. ప్రెగ్జెంట్ బన్నీకి ఏం చేయాలన్న విషయంలో కన్ఫ్యూజనే పెరిగిపోతోందట. ఒకటి పుష్ప టూ సంధ్యా థియేటర్ వ్యవహారం తన్నిలా చేసిందా, లేదంటే పాన్ ఇండియా డైరెక్టర్స్ అంతా బిజీ అవ్వడం వల్లే ఇలా జరుగుతోందా తేలట్లేదు. సరే, చేతిలో ఎలాగూ త్రివిక్రమ్ ఉన్నాడు కదా అంటే తన మీద బన్నీకి నమ్మకం కనిపించట్లేదట. అరవింద సమేత వీరరాఘవ టైంలోనే ఎన్టీఆర్కి త్రివిక్రమ్కి మధ్య గ్యాప్ రావడానికి రైటింగ్ మీద త్రివిక్రమ్కి శ్రద్ధ తగ్గడమే కారణమన్నారు. గుంటూరు కారం కూడా మూడు సార్లు కథలు మారిస్తే ఫైనల్గా ఆ సినిమా విడుదలైంది. పవన్ ప్రాజెక్టుల మీద పెట్టిన శ్రద్ధ త్రివిక్రమ్ తన ఓన్ ప్రాజెక్టుల మీద పెట్టడనే మచ్చ కూడా పడిపోయింది. అందుకనో లేదంటే పాన్ ఇండియా మార్కెట్ని త్రివిక్రమ్ హ్యాండిల్ చేస్తాడో లేదో అనో మొత్తానికి మాటల మాంత్రికుడున్న బన్నీ మాత్రం బాలీవుడ్ వెళ్ళాడు. మొత్తానికి మాటల మాంత్రికుడున్న బన్నీ మాత్రం బాలీవుడ్కు వెళ్ళాడు. సంజయ్ లీలా భన్సాలీతో రెండోసారి కథా చర్చలు చేశాడు. అంతేనా, జైలర్ ఫేమ్ నెల్సన్ దిలీప్తో రెండుసార్లు స్టోరీ డిస్కషన్ చేసిన బన్నీ ఓసారి ప్రశాంత్ నీల్తో కూడా మాట్లాడట. కానీ ఇద్దరు మూడేళ్ల వరకు వరుస ప్రాజెక్టులతో బిజీ కాబట్టి ఉన్న ఫలంగా ఎవరూ తనతో సినిమా తీసే ఛాన్సే లేదు.
తన గురువు సుకుమార్ కూడా చరణ్తో ప్రాజెక్ట్ ని లాక్ చేశాడు కాబట్టి తను కూడా అందుబాటులో ఉండే అవకాశం లేదు. అందుకే మార్కోతో మలయాళంలో వంద కోట్ల వసూళ్లు రాబట్టిన డైరెక్టర్ హనీఫ్ అదేనితో కూడా బన్నీ ఈ వారం డిస్కషన్స్ చేయడం చూస్తుంటే బన్నీ ఎంత ఫ్రస్ట్రేషన్ లో ఉన్నాడో తెలుస్తోంది. తనకి పుష్ప టూ హిట్ వచ్చినా దాన్ని ఎంజాయ్ చేయలేని పరిస్థితి సంధ్య థియేటర్ కేసు వల్ల వచ్చింది. ఆ తర్వాత కొత్త మూవీ ప్లాన్ చేద్దామంటే పాన్ ఇండియా మార్కెట్ని హ్యాండిల్ చేసే సీన్ ఉన్న దర్శకులు లేక ఇబ్బంది పడాల్సి వస్తోంది. కాకపోతే హిందీలో వార్ టూ మూవీ తీస్తోన్న అయాన్ ముఖర్జీని కూడా బన్నీ కలవడం చూస్తుంటే వరుసగా ఎన్టీఆర్తో సినిమా తీసే దర్శకులనే బన్నీ టార్గెట్ చేశాడనే అభిప్రాయం ఏర్పడుతోంది.